హాయ్ ఫ్రెండ్స్, ఓం నమ శివాయ, శ్రీ సత్యదేవాయ నమః. మేము అన్నవరంలో ఉన్నామండి. అన్నవరంలో మేము తీసుకున్నటువంటి రూము, షూట్ రూమ్ తీసుకున్నాము. ఇక్కడ చూడండి ఎంత చాలా బాగుందండి. సత్యనారాయణ స్వామి దగ్గర శివ శివ స్వామి ఏంటది, శివ సదన్ చాలా బాగుంది. మా ఫ్రెండ్ అయితే తిరుమలలో వచ్చినట్టే లగేజ్ వేసుకుని వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకైతే చూపిస్తాను. ఇప్పుడే దిగాము అసలు ఇక్కడ అన్నవరంలో దిగేసి రూమ్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి మా రూమ్ చూపిస్తాను. Welcome to my channel Nagamani Kanaganti. మా రూమ్ ఇది 314 మా రూమ్ నెంబర్. మా కోడలు చెప్పు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, Nagamani kanaganti ఛానల్ని ఎప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక సింగిల్ బెడ్ అయితే ఇచ్చాడు ఇక్కడ.
చెప్తా.
మా లగేజ్ చూడండి ఎలా ఉందో, సింగిల్ బెడ్ ఇచ్చాడు. ఇంకా చైర్స్ కూడా ఇచ్చారు. ఇంకా చూడు మా మహారాణి కూర్చుంది, మా అక్క రాణి మహారాణి. చూడండి ఇక్కడ మనకి డ్రెస్సింగ్ టేబుల్ లాగా కూడా ఇచ్చారు చూడండి. ఓకేనా, చాలా లగ్జరీగా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఈ హాల్ నుంచి వెళ్తే ఇటు బెడ్రూమ్ లాగా ఇచ్చాడు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చోవడానికి ఇలా చైర్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. బెడ్ అయితే ఇచ్చాడు ఇక్కడ. బెడ్లో మా అక్క అయితే చక్కగా పడుకుంది కూడా, వచ్చేసి చాలా హ్యాపీ పడుకుంది. బెడ్ మనకి బెడ్షీట్ అయితే చాలా మంచి వేడిగా ఉండడానికి బెడ్షీట్ ఇచ్చారు. లైట్లే లైట్లే చూడండి ఫ్రెండ్స్, చూడండి బెడ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా లైట్ మంచి ఇక్కడ రూమ్ కూడా ఇచ్చారు చూడ. స్లైడర్స్ తోటి అయితే ఇక్కడ రూమ్ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక మా ఫ్రెండ్ వెళ్ళిపోతుంది కూడా ఇక్కడ నుంచి. అబ్బా సైడ్ సీన్స్ అయితే చూడొచ్చు. నేను మళ్ళీ వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను. సైడ్ సీన్స్ చూడొచ్చు ఇట్లా చూడండి ఎంత చక్కగా సత్యనారాయణ స్వామి గిరిపై చాలా బాగా కనిపిస్తుంది. వ్యూస్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా వ్యూస్ చూడడానికి వచ్చిన వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది బెడ్ అయితే చాలా కానీ మేము పడుకోలేము, మేము కింద పడుకోవాలి, బెడ్ మీద పడుకోలేము. ఓకేనా. అదేవిధంగా ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇచ్చారనమాట. డ్రెస్సింగ్ టేబుల్ అక్కడ చూపించింది టీ పై ఇందాక. ఓకేనా. ఇక్కడ ముందుగా మన సత్యనారాయణ స్వామి పెట్టారు.
చూడండి స్వామి, ఏ స్వామి, మా చింటి స్వామి, మా చింటి స్వామి వచ్చారు. మా స్వామి వస్తున్నారు, సత్యనారాయణ స్వామి. చూడు స్వామి, ఓ స్వామి, కన్యస్వామి, కన్యస్వామి, welcome స్వామి, వచ్చేయండి. మా స్వామికి నిద్ర వస్తుంది పాపం, డ్రైవింగ్ చేశారు, చాపలు వేసుకుంటున్నారు. బెడ్ ఉన్నా కానీ కింద పడుకోవాలి. చూడండి స్వాములు, మేము కూడా కిందనే పడుకునేది అందరం కూడా. అంటే మాలలు వేసుకున్న మాతలు, స్వాములు వేసుకుంటే మాతల వరకు కింద పడుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మా మనవడు కూడా వచ్చాడు, మా మనవడు వచ్చాడు. హాయ్ చెప్పు. మా అమ్మమ్మ ఛానల్ని, Nagamani kanaganti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. చెప్పా పొగరు. సరే, మీ అందరికి కూడా నేను సత్యనారాయణ స్వామిని అయితే చూపిస్తున్నాను, ఒక్కసారి దర్శనం చేసుకోండి.
చెల్లుండి టీ తాగండి ఇప్పుడు చెల్లు టీ కింద పడేయటమే అంటున్నారు. ఇక చెల్లు కొనుక్కొని కింద వేయటమే అంటారు. సౌండ్ వినపడితే చెల్లు సౌండ్ వినపడద్దు అంట,
ఓ పడుకుంటారు కదా.
అందుకని.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా స్వామి దర్శనానికి వచ్చేసేయండి, చక్కగా వ్రతాన్ని చేసుకోండి. మన సంకల్పం స్వామి పాదాల దగ్గర పెట్టండి, సంకల్పం నెరవేరాలని కోరుకోండి. స్వామి, మా స్వామి, నేను అన్నయ్య స్వామి, అన్నయ్య స్వామి, నేను అన్నయ్య స్వామి, నేను కన్యస్వామి, అన్నయ్య స్వామి, మా మాత కన్యస్వామి మాత, కన్యస్వామి మాత కడుపు నిండా వండి పెట్టుద్ది మాత అయితే నాకు. కడుపు నిండా వండి పెట్టుద్ది, ఎప్పుడు ఏది కావాలంటే అది ఇచ్చేస్తుంది ఆ మాత నాకు. ఆకలి అంటే. చాలా బాగుంది చూడండి శివ సదన్ చాలా బాగుంది చూడండి. ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది అనమాట. ఓకే, చాలా బాగుంది యూస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఓ కింద గార్డెన్ టైప్ ఉంది. ఇగో ఇదంతా కూడా శివ సదన్, ఇదంతా కూడా శివ సదన్, చాలా బాగుంది. ఇలా ఇగో ఇలా శ్రీ సత్యనారాయణ స్వామినే నమః, శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. అందరూ బాగుండాలి, నేను బాగుండాలి, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఓకేనా friends, thank you. Welcome to my channel Nagamani Kanaganti. Please like and subscribe my channel, share చేయండి. ఈ శివ సదన్ను ఎంతోమందికి తెలియాలి. చాలా లగ్జరీగా ఉంది. మనము ఎట్లా అంటే స్వామి దగ్గరకు వచ్చాం కదా, తల్లిగారింటి, మనం తిరుమల వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉందండి ఇక్కడ. చాలా బాగా నచ్చింది నాకైతే. నేను చాలా ఇయర్స్ అవుతుంది వచ్చి చాలా ఇయర్స్ అవుతుంది నేను వచ్చి. ఇప్పుడైతే ఎవరు అక్కడ ఉన్నది స్వామి, మన స్వాములేనా? చాలా ఇయర్స్ అవుతుంది. అప్పటికిప్పటికి చాలా మార్పులు అనేవి వచ్చాయి.
రూమ్ తాళం
ఓకే స్వామి, మీరు కూడా వచ్చేసారా? స్వాములు ఎవరికి వాళ్ళు రూమ్స్ అయితే తీసుకున్నారు. అందరూ ఒకే దగ్గర కాకుండా తీసుకున్నారు. చూపిస్తాను మీకు. ఎవరు స్వామి? మీ మాతలు వచ్చారుగా స్వామి. ఏరి మీ మాతలు?
నేను చిట్టి స్వామి చెప్తానే ఉన్నా స్వామి. నేను మొన్నే తీసుకున్నా రూము.
ఎప్పుడు వచ్చారు మాత మీరు? మా గిరిస్వామి
థర్డ్ ఫ్లోర్
రామాత ఒకసారి కనపడు.
థర్డ్ ఫ్లోర్లో ఉన్నా పైగా పేమెంట్ శివసదన్లో నేను కూడా.
నిద్రపోయి లేచి వస్తుంది మాత, గిరిస్వామి మాత. గిరిస్వామి దామాత.
నారాయణ పక్క పక్కన ఇచ్చాను.
బుడి మాత ఏది పడుకుందా?
బుడ్డి మాతని తీసుకురాలేదు మాతాజీ.
తీసుకురాలేదా? పడుకోండి పడుకోండి ఇక. ఒకసారి వద్దా కలిసి వెళ్దామని వచ్చా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్క రూమ్లో ఇంకా స్వాములు వేరే రూమ్లో కూడా ఉన్నారు. ఏ నేను పోనీ. ఎవరిది స్వామి ఇది?
మొన్నే మేడం.
మందేనా ఈ రూమ్ కూడా?
నేను మొన్నే బుక్ చేసి పెట్టాను.
అవునా?
చెప్పేసి ఇంటి స్వామికి కూడా చెప్పాను.
మరి ఇప్పుడు తీసుకున్నారుగా,
ఏం మరి మళ్ళీ ఎంత తీసుకున్నారు?
మరి క్యాన్సిల్ చేయొచ్చుగా.
పేమెంట్ చేస్తారంట. మూడు రూములు తీసుకున్నాను.
ఓ అమ్మ, మరి మీరు చెప్పొద్దా స్వామి?
చెప్పాను మాత చింటి స్వామికి, నేను బయలుదేరక ముందే చెప్పాను.
ఏమన్నా ఎంజాయ్ చేస్తే ఇక ఉండేది కూడా కాదు కదా. మా గిరిస్వామి మేము బుక్ చేసుకుని తీసుకున్నాము. అసలు గిరిస్వామి ముందే బుక్ చేశారంట. మనకి తీసుకురాపో మన లగేజ్ మన వరకు ఇక్కడ ఉందా. చూడండి ఫ్రెండ్స్, మా గిరిస్వామి బుక్ చేశారు వేరే రూము, అయినా మా వాళ్ళు అడగకుండా షూట్ రూమ్ బుక్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది రూము. ఇక్కడైతే పక్క పక్కనే ఇచ్చారు బెడ్. ఈ బెడ్ పడుకోపోరా నువ్వు? ఇగో దివాన్ కాట్ ఒకటి ఇచ్చారు. ఫ్యామిలీకి బుక్ చేశాడు మా స్వాములేమో చూడకుండా. చూడండి వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అదేమో పెద్దగా ఉంది షూట్ రూమ్లో, ఇదైతే ఇలా ఉంది, కానీ చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, నాగమణి ఎక్కడ కనిపిస్తుంది. ఓకేనా? ఇంకా ఇది అయితే వాష్రూమ్, ఇది హీటర్ అయితే ఇచ్చారు మనకి. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. కానీ ఇప్పుడు ఈ బెడ్ ఇంత నీట్గా ఇలా ఉంది, కానీ కింద పడుకోవడమే, మేము కింద పడుకోవడమే. ఇంకా ఇక్కడి నుంచి మనకి చూడండి, ఇక్కడ నుంచి మనకి యూస్ కోసం కూడా ఇచ్చారు, చాలా బాగుంది. మార్నింగ్ కూడా చూపిస్తాను మీకు, చూడండి చాలా బాగుంది. చూడండి ఘాట్ రోడ్లో టైప్ ఉందన్నమాట, చాలా బాగుంది. తర్వాత అయితే కుదరదు, ఇది నైట్ యూజ్ చూపించాలని మీకైతే నేను చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి, చాలా బాగుంది. సత్యనారాయణ స్వామినే నమః. చూడండి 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 చూడండి, చాలా 3 రూములు బుకింగ్ చేశారు మన వాళ్ళు. కానీ మా స్వాములకి తెలియక ఇక్కడ ఆంధ్ర నుంచి మా స్వామి ఉన్నారు, 3 రూములు బుకింగ్ చేశారు. అయితే మా ఇంకా ఖమ్మం స్వాములకి తెలియక స్వాములు కూడా మళ్ళీ షూట్ రూములు తీసుకున్నారనమాట. ఖాళీగా ఉంచడం ఎందుకు, ఎలాగ డబ్బులు కడతారు కదా, అందుకోసం మా సామాన్లు ఇక్కడికి షిఫ్ట్ చేసేసాము అక్కడి నుంచి. ఓకేనా friends? Thank you thank you thank you. ఇక్కడ కూడా సత్యనారాయణ స్వామిని అయితే పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ప్రతి రూమ్కి మనకి తిరుమలలో ఎలా ఉంటుందో అలానే ఉన్నది చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా రూము. చెప్పిన వాళ్ళకి
అన్నయ్య స్వామి క్యాన్సిల్ చేస్తామని ఫోన్ చేస్తాడు.
అందుకోసమే మళ్ళీ ఎందుకు ఎందుకు డబ్బులు దండగా, డబ్బులు దండగా, అందుకోసమే చూచి చూచి తీసుకోవాలన్నమాట.
అన్నయ్య స్వామి.
అది సంగతి. చాలా బాగుంది శివ సదన్ అయితే చాలా బాగుంది. తిరుమలలో ఉన్నట్టే ఉంది, చాలా బాగుంది. సత్యనారాయణ స్వామి సన్నిధికి రండి, చక్కగా వ్రతాలు చేసుకోండి, మంచి మన సంకల్పం నెరవేరాలని కోరుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
అక్కడే మేడం.